ఇరవై నాలుగు పద్నాలుగు వేల మంది మొత్తం ఇవాళ వరకు అయినాయి.
ఓకే. ఓకే.
ఇందులో ఒక ఎనిమిది వందల మంది కోర్టుకు పోయింది. ఆ కోర్టుకు పోయిన కోర్టుకు పోయిన వాళ్ళ దాంట్లో ఒక రెండు వందల మందికి ఇచ్చినామని చెప్పి చెప్పింది, కానీ ఇయ్యలే. ఇలా హైకోర్టు జడ్జిమెంట్ ఇస్తే మనకు గౌరవం లేదు. అయితే ఇది కేటీ రామారావు గారికి ఎన్నికొచ్చిన వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి. ఇంకో ఇది కాగ్ రిపోర్ట్. కాగ్ రిపోర్ట్లో ఇగో పదహారు పదహారు వందల ఎనిమిది పదహారు వేల ఎనిమిది వందల నలభై ఒక రూపాయలు శాంక్షన్ అయింది, కానీ ఎవరికి ఒక రూపాయి ఇవ్వలే, మొత్తం డైవర్ట్ అయింది. ఇప్పుడు అవి అవుతున్నాయి కదా బ్యూటీ కాంటెస్ట్లకు, నిన్న జరిగినది అవన్నీ కూడా డైవర్షన్ ఈ పైసలే.
ఉమ్. సమ్మె.
ఇప్పుడు ఈ సంవత్సరం పదకొండు వేల ఆరు వందల నలభై ఒక రూపాయలు ఇవి రిటైర్మెంట్ పైసలే. C A G report of the financial position twenty త్రీకి వెళ్ళి టిల్ డేట్. ఇది ఓకే. ఇది నేను చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చిన with data with data chief secretary గారికి ఇచ్చిన. మళ్ళా ఇక్కడ గవర్నర్ గారికి అయితే అసలు ఆయన మరి ఏం చేస్తున్నా కూడా తెలియదు. గవర్నర్ యాక్చువల్గా గవర్నర్ గారి డ్యూటీ ఇక్కడ ఎప్పటికి ముప్పై మంది చచ్చిపోయారు కాబట్టి వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ మేము కాపాడలేకపోయినాం అని చెప్పి ఈయన ఫ్యాక్చువల్ రిపోర్ట్ రాష్ట్రపతికి పంపాలి పంపాలి. ఆయన ఇంటి ముందు కూడా నేను ధర్నా చేసిన, అరెస్ట్ అయింది, కేసులు అయింది, ఇవి అయింది. ఇంకోటి పోలీసు వాళ్ళది మన ఆరోగ్య భద్రత కూడా మొత్తం ఇచ్చేసిండ్రు. పిఆర్సీ భారతదేశం మొత్తంలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అంతా ఇంప్లిమెంట్ చేసిండ్రు. లాస్ట్ టైం ఇప్పుడు ఇరవై మూడు ఎక్కిన ఎక్కిన కాంచెలు ఇలాంటి వరకు పిఆర్ పిఆర్సీ అమలు కాలేదు.
ఉమ్.
ఇది ఫైనాన్షియల్ ఫైనాన్స్ సెక్రటరీకి ఇచ్చినటువంటి బ్రదర్ ఫుల్ డాక్యుమెంట్ నేను ఎవిడెన్స్ సహా ఇస్తున్నా.
ఓకే. తప్పకుండా.
సార్ నా రిక్వెస్ట్ ఏంటంటే స్పెషల్ అసెంబ్లీ సెషన్ కండక్ట్ చేయాలి.
ఓకే.
కండక్ట్ చేసి పైసలు ఎక్కడికి పోయినాయి అని చేద్దామని చెప్పి వచ్చినాను.
షూర్. తప్పకుండా. ఒకసారి మీ నంబర్ ఇస్తే నేను రాసుకుంటాను.
నంబర్ ఇంట్లో కూడా రాసుకున్నాను.
సార్కి ఇచ్చి సార్కి ఇచ్చేసి మీకు కాల్ కూడా చేసి చెప్తాను.
ఓకే.